eroju devuni vagdanamu, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. గలతీయులకు 3వ అధ్యాయం 26, 27 వచనాలు. 26వ వచనంలో చెప్పినట్లు మనందరము కూడా యేసుక్రీస్తునందు విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నాము. మనల్ని దేవుని కుమారులు అని అంటున్నారు. ఒకసారి నా జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే నేనేంటి, నా జీవితం ఏంటి, నేను ఎలాంటి వాడిని, ఎంతో పాపినైన నన్ను దేవుడు తన కుమారుడు అని అంటున్నాడు. దేవుడు నన్ను తన కుమారునిగా స్వీకరించాడు. ఇది ఎంత గొప్ప కృపో కదా, ఎంత గొప్ప ప్రేమ దేవునికి మన మీద ఉంటే మన జీవితం ఎంత దరిద్రంగా ఉన్నా, ఎంత పాపులమై ఉన్నా కూడా మనల్ని దేవుడు రక్షించాడు, తన కుమారులుగా చేసుకున్నాడు. ఇదంతా ఏదో మనము మన సొంత నిర్ణయము, సొంతంగా తీసుకున్న నిర్ణయం వలన కానీ, మన సొంత పనుల వలన కాదు కానీ, ఇదంతా యేసుక్రీస్తు వలనే జరిగింది. ప్రభు అయిన క్రీస్తు శిలువ పైన మన కోసం చనిపోయి ఆయన ద్వారానే మనం దేవుని కుమారులయ్యాం. ఇదంతా యేసుక్రీస్తు వారి కృప వలన, ఆయన మన కోసం చేసిన త్యాగం వలన, ఆ త్యాగానికి ఆయన చేసిన పని మీద మనం పెట్టిన విశ్వాసం వలన మనం దేవుని కుమారులై ఉన్నాం. అయితే దేవుని కుమారులైనంత మాత్రాన మనం సంపూర్తిగా దేవునిలో నడుస్తున్నట్టేనా? కాదు. ఇది యేసుక్రీస్తుని నమ్మినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు మనం దేవుని కుమారులై ఉన్నాము. మనకి పేరైతే ఉంది కానీ దేవుని కుమారులు అని, మనం దేవుని కుమారులుగా ఉండడానికి దేవుని వాక్యం ప్రకారం, దేవుని చిత్తం ప్రకారం, దేవుని ప్రణాళిక ప్రకారం మనం ప్రతిరోజు నడుస్తూ ఉండాలి. ఆ విశ్వాసంలో నడుస్తున్నప్పుడే ఆ పేరుకి తగ్గ కొడుకులు కూతురులాగా ఉండగలం, దేవుని బిడ్డలుగా ఉండగలం. అయితే దేవుని బిడ్డలుగా మనం ఉండాలి అని అంటే అది ఎలా సాధ్యపడుతుంది? 27వ వచనంలో ఉంది. మనం క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన తర్వాత మనం క్రీస్తుని ధరించుకున్న వారిగా ఉంటాం. క్రీస్తుని ధరించుకున్నప్పుడు ప్రతిరోజు కూడా మనం క్రీస్తుని ధరించుకుని ప్రతి పని చేసినప్పుడు మనము ఆ పని మనం దేవునికి ఇష్టమైనదిగానే చేస్తాం. క్రీస్తుని ధరించుకొని ఉన్నప్పుడు మనలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. క్రీస్తుని ధరించుకోవడం అంటే ఏంటి? ఏదో మనం బట్టలు వేసుకున్నట్టు కాదు కదా, అది మనం విశ్వాసం ద్వారానే చేయగలం. ప్రతిరోజు ప్రార్థన చేసి, దేవా ప్రభువా, ఈరోజు నాతో పాటు ఉండండి, ప్రతి విషయంలో కూడా నేను మీ మాట విని మీ చిత్త ప్రకారం నడుచుకునేలాగా నన్ను నడిపించండి అని మనం దేవుణ్ణి వేడుకోవాలి. జాగ్రత్తగా విశ్వాసంలో మనం నడుస్తూ ఉండాలి. క్రీస్తును మనం ధరించుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ, ఆలోచింపచేస్తూ, నడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మళ్ళీ ఒక దృఢ సంకల్పం చేసుకోండి. మీరందరూ దేవుని కుమారులై ఉన్నారు. యేసుక్రీస్తునందు విశ్వాసం వలన మనం దేవుని కుమారులై ఉన్నాం. అదేవిధంగా మనము బాప్తిస్మం పొందిన తర్వాత మనం క్రీస్తును ధరించుకొని ఉన్నాం. ప్రతిరోజు కూడా క్రీస్తును ధరించుకొని విశ్వాస యాత్రలో మనం ముందుకు సాగుదాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తోత్రములు, మీకు వందనములు. దేవా, ఈరోజు చదువుకున్నట్లు మీ అందు విశ్వాసం వలన మేము దేవుని కుమారులై ఉన్నాము అని మీరు వాగ్దానం చేస్తున్నారు. దానిని బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. అవును ప్రభువా, మేము ఎంతటి వారము, ఏ పాటి వారము దేవా. మా యందు దయుంచి, కృప చూపించి, ప్రేమ చూపించి దేవా, మీరు మా కోసం సిలువపై చనిపోయి మమ్మల్ని మీరు పట్టుకున్నారు. విశ్వాసంలో మమ్మల్ని నిలబెట్టారు. మేము దానికి ఏమాత్రము అర్హులము కాదు ప్రభువా. అయినా సరే ఇదంతా మీ కృపే దేవా. మమ్మల్ని మీ దేవుని కుమారులు అని అంటున్నారు. అంతటి భాగ్యము ఎవరికి వస్తుంది దేవా? దానిని బట్టి మీకు స్తోత్రములు. ప్రతిరోజు కూడా ఈ వాక్యంలో చెప్పినట్లు మేము మిమ్మల్ని ధరించుకొని ప్రతి విషయంలో, ప్రతి పనిలో కూడా మీ చిత్త ప్రకారము, మీ వాక్యం ప్రకారం మేము నడుచుకునేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మేము ఏదైనా తప్పు మార్గంలో నడుస్తుంటే మమ్మల్ని హెచ్చరించండి. మమ్మల్ని ఆ మార్గం నుండి తీసివేసి సత్య మార్గంలోనికి మమ్మల్ని నడిపించండి. మేము ప్రతిరోజు క్రీస్తును ధరించుకుని, క్రీస్తును ప్రకటిస్తూ, క్రీస్తు కోసము మేము జీవించేలాగా మా జీవితాలను మార్చండి. మీ సువార్త కోసం, మీ పరిచర్య కోసం మేము మరింత కష్టపడేలాగా మమ్మల్ని దీవించండి దేవా. మా జీవితాలన్నీ మీకు తెలుసు ప్రభువా. మా కష్టాలు, నష్టాలు, మేమున్న ప్రతి పరిస్థితి మీకు తెలుసు దేవా. మా జీవితాలలో మాకు ఏమేం కావాలో అవన్నీ మీకు తెలుసు ప్రభువా. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. వారి జీవితాలని మీరు నడిపించండి. మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం వారు మరింత కష్టపడేలాగా, నీకు సాక్షిగా ఈ సమాజంలో వారు నిలబడేలాగా మీరు దీవించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.